భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన నా దేవా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. దేవా, సర్వసృష్టికి ఆధారభూతుడమైనటువంటి నా తండ్రి, నీ కొందనాలు. దేవా, ఈ యొక్క ఒక్క జిల్లా ఒక్క నిమిషం ప్రార్థనలో నన్ను పాలుభాగస్తులను చేసినందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవా, ఈ సమయంలో అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి లంగ్డంగ్ జిల్లా కొరకు ప్రార్థించడానికి నాకు ఇచ్చిన అవకాశానికి మీకు వందనాలు. ఆ లంగ్డంగ్ జిల్లాలో ఉన్న 6 మండలాలు, 77 గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. ఆ యొక్క ప్రాంతంలో, ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి వారి హృదయాలు తెరవండి. వారి హృదయాల్లో విశ్వాసాన్ని కలుగచేయమని ప్రార్థిస్తున్నాను. ఆ యొక్క సువార్త దేవా వారి ముందుకి వెళ్ళినప్పుడు వారు ఆ సువార్తను వినగలిగి వారి యొక్క హృదయంలో గ్రహించగలిగేటటువంటి గొప్ప కృప మీరు అనుగ్రహించి పెట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. తండ్రి, కనికరించండి అయ్యా, కృప చూపమని ప్రార్థిస్తున్నానయ్యా. దేవా, ఆ జిల్లాని రూల్ చేస్తున్నటువంటి నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారిని నీ జ్ఞానంతో నింపండి ప్రభు. అక్కడున్న ప్రజల పట్ల దయ, జాలి, కనికరం కలిగి వాళ్ళు పరిపాలన చేయటానికి మీరు సహాయం చేసి పెట్టమని వేడుకొంచున్నాను దేవా. తండ్రి, ఆ రీతిగానే ఈ యొక్క 1 మినిట్ ప్రేయర్లో పాలిభాగస్తులు అవుతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించండి. ఈ రీతిగా ఈ యొక్క ప్రత్యేకంగా లంగ్డంగ్ జిల్లా కొరకు ప్రార్థించడానికి నాకు ఇచ్చిన అవకాశానికే మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.